హాయ్! ఈరోజు ఎగ్ రైస్. పిల్లలు ఇష్టంగా తినే ఎగ్ రైస్. మరి వీళ్ళు స్కూల్ నుంచి రాగానే మధ్యాహ్నం అమ్మ ఆకలి ఏమన్నా చేసి పెట్టు అంటారు కదండీ! మరి దానికోసం మధ్యాహ్నం స్నాక్ కింద ఒకసారి ఎగ్ రైస్ చేస్తాననమాట. 2 కోడిగుడ్లు తీసుకుని పక్కన ఉంచుకోండి. కొంచెం మూకిట్లో ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర, పసుపు, సాల్టు, కరివేపాకు, అలాగే ఉల్లికాడలు వేసుకుని మంచిగా తిప్పండి. అలా అంటే కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు తిప్పి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయండి. వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆయిల్ 3 స్పూన్స్ వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. దాంట్లోనే కొంచెం హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకుని బాగా తిప్పుకోవాలన్నమాట. తిప్పిన తర్వాత ఎగ్స్ చెప్పాను కదండి, ఎగ్స్ 2 ఎగ్స్ వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా తిరగలుపుకోవాలి. ఎలా అంటే అందులో ఉన్న ఆ ఎగ్లో ఉన్న స్మెల్ పోయేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. హై మంట పెట్టి, హైలో పెట్టి బాగా కారం మరి ఇందాక చెప్పేసాను కదా, అప్పుడు వేసుకోవచ్చు, లేదంటే సగంలో కూడా వేసుకోవచ్చు. కారం వేసుకుని మంచిగా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత మనం ఉంచుకున్న రైస్ ఉంటుంది కదండి, ఉదయం వండిందో లేకపోతే ఫ్రెష్గా వండుకున్నదో వేసుకుని బాగా రెడ్గా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. వేసి మంచిగా తిప్పాలన్నమాట. మొత్తం ఆ మిశ్రమం అంతా కలిసిపోవాలి. బాగా కలిసిపోయి మంచి కలర్ వచ్చిన తర్వాత సాల్ట్ ఇప్పుడు చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోండి. సరిపోతే అలా తిప్పేసి కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా లో మంట చిన్నది చేసి ఉంచండి. అంతే, రెడీ. పిల్లలకి ఎంతో ఇష్టమైన egg rice ready. Thank you. Thanks for watching. Thank you.